Power star Pawan Kalyan రెండేళ్ల తర్వాత థియేటర్లో ప్రేక్షకుల్ని పలకరించేందుకు సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై మూడులో బ్రో తర్వాత ఆయన నుంచి వస్తున్న హరిహర వీరమల్లుపై భారీ అంచనాలే ఉన్నాయి. సుమారు ఐదేళ్లుగా సెట్స్ మీద ఉన్న ఈ యొక్క చిత్రం అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఈ నెల ఇరవై నాలుగో తేదీన రిలీజ్కు సిద్ధమైపోతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్లోనే తొలి పాన్ ఇండియా సినిమా కావడం, పవన్ కళ్యాణ్ ఇందులో చారిత్రాత్మక యోధుడి పాత్రలో కనిపించడంతో హరిహర వీరమల్లు మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క చిత్రానికి క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు ఈ యొక్క చిత్రాన్ని. బాబీ డియోల్, అనుపమ్ ఖేర్, సత్యరాజ్, నాజీర్, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడడంతో హరిహర వీరమల్లు మూవీ ప్రమోషన్లు జోరందుకున్నాయి. Producer A M Ratnam, heroine Nidhi Agarwal వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాపై హైప్ను పెంచేస్తూ ఉన్నారు. కెరీర్లో వంద సినిమాలు చేసిన పవన్ కళ్యాణ్తో ఒక్క సినిమా చేసిన సమానమేనని నిధి అగర్వాల్ చేసిన కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నెల ఇరవై ఒకటో తేదీన హరిహర వీరమల్లు శిల్పకళ వేదికలో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమానికి మాటల మాంత్రికుడు Trivikram Srinivas, A P Telangana cinema photography మంత్రులు అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కర్ణాటక అడవి శాఖ మంత్రి ఈశ్వర్ కూడా హాజరు కానున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక అసలు విషయానికి వస్తే సోషల్ మీడియాలో హరిహర వీరమల్లుకు సంబంధించిన ప్రచార చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాల మీద, బస్సుల మీద, దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా మీద, విజయ పాల ప్యాకెట్ల మీద ఎక్కడ చూసినా హరిహర వీరమల్లు ప్రచార చిత్రాలే కనిపిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఈ యొక్క ఫోటోలను చూసిన నెటిజన్లు ప్రమోషన్ల కోసం ఇంత ఖర్చు చేస్తున్నారా అంటూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. మొత్తంగా మాత్రం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు ఎయిర్ ఇండియా అలాగే ఇండిగో విమానాల మీద ఈ యొక్క హరిహర వీరమల్లు పోస్టర్లు కనిపించడంతో ఇటు పవన్ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు.